టీడీపీ విధి విధానాల పట్ల ఆకర్షితులై వైసీపీ నుంచి నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరుతున్నారని మాజీ మున్సిపల్ మేయర్ నందిమండలం భానుశ్రీ అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ముప్పై ఎనిమిదవ డివిజన్ టక్కేమిట్టకు చెందిన సందాని భాష తన అనుచరులతో టీడీపీలో చేరారు. భానుశ్రీ వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్యకర్తల పట్ల rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు గిరిధర్ రెడ్డిలకు ఉన్న నిబద్ధతను చూసి ఆకర్షితులై కార్యకర్తలు పార్టీలో చేరుతున్నారన్నారు. కరోనా సమయంలో కూడా పెదాలను ఆదుకున్న మనసున్న మనిషి రూరల్ ఎమ్మెల్యే అని సందాని భాష అన్నారు.
Sir sir
మన శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి అన్న దాంతో నేను తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి వైసీపీలో ఉన్నాను. నేను ఫస్ట్ నగర కార్యదర్శిగా పనిచేశాను, ఆ తర్వాత జిల్లా సెక్రటరీగా పనిచేశాను. ఇప్పటి నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నాను, ఆ పార్టీతో పనిచేస్తున్నాను. ఈ మధ్య మనకు మన ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారితో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే మంచివారు. అప్పుడు ఆ రోజు కరోనాలో కూడా ఆదుకున్న కార్యకర్తలకి మహానుభావులు, మంచివారు. గీతారెడ్డి, శ్రీధర్రెడ్డి అన్న వాళ్ళు దాంట్లో పనిచేస్తామని, తెలుగుదేశం పార్టీకి గట్టిగా పనిచేస్తామని.
ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లోని టెక్కేమిట్ట ప్రాంతం నుండి బాబుల్బాయ్ ఈరోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాల పట్ల ఆకర్షితుడై ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈరోజు ఆకర్షితుడై ఈరోజు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది చేరడం జరిగింది. ముఖ్యంగా మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే కార్యకర్తల పట్ల వాళ్లకున్న కమిట్మెంట్తో ఈరోజు చూసి ఎవరు పిలవకుండానంటే మా అంతటి మేము తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో చేరాలి అన్న ఉద్దేశంతో ఈరోజు టెక్కేమిట్ట ప్రాంతం నుండి దాదాపుగా ఒక యాభై మంది వైసీపీ కార్యకర్తలు వచ్చి ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. అందులో ముఖ్యమైన కార్యకర్తలు ముఖ్యంగా రజియా, పర్వీన్ వీళ్ళందరూ కూడా, ఈ మక్బూల్ జాన్ వీళ్ళందరూ కూడా ఈరోజు చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఎంతో మంది రూరల్ కాన్స్టిట్యుయెన్సీ వైడ్ ఇందాకే కూడా ట్వంటీ సెవెన్ డివిజన్లో కూడా ట్వంటీ సిక్స్త్ డివిజన్లో వాళ్ళు కూడా చేరడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి మరింత మంది వచ్చి రాబోయే ఎలక్షన్ లోపల టీడీపీలో చేరి వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు కార్యకర్తలకి వా మన కోటంరెడ్డి బ్రదర్స్ ఇస్తున్న ఇంపార్టెన్సే దీనికంతా ముఖ్య కారణం అని చెప్పి కూడా నేను
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.